ఇన్నాళ్ళు మీ దాంపతి జీవితంలో మీ ఇద్దరు అలగడం కానీ లేదు మీ అహం చూపించడం కానీ అది లేదంటే మీ మేల్ ఈగో చూపించడం కానీ ఎప్పుడైనా జరిగిందమ్మా మీరంటే చాలా ఇష్టం ఆవిడకి నాకు అర్థమైంది మీరంటే విపరీతమైన ప్రేమ అందుకని ఆవిడ ఏమి మాట్లాడారు నాకు అర్థమైంది మీరు చెప్పండి కళ్ళు ఎర్రబడ్డా అని అడిగారు అంటే మీ మీద ఎంత కాన్సన్ట్రేషన్ ఉందో చూడండి సంప్రదాయం కూడా ఏం చెప్పింది అంటే పిల్లలు పుట్టి వాళ్ళకు ఒక ఇరవై ఏళ్ళు వచ్చాయంటే భర్త బిడ్డతో సమానం భార్య అంతే కుతురుతో సమానం ఇంకా అప్పుడు వేరే వాంచలే సహజంగా తగ్గిపోతాయి పెద్ద విషయాలు కానీ కేర్ అంటే జాగ్రత్తలు తీసుకోవడం ఆ బాధ్యత కలుగుతుంది అందుకని చాలా జాగ్రత్త తీసుకుంటున్నాను వేదిక మహాత ఎదురుగా ఉంటే ఇలా చూ చూపిస్తుంది ఒక్కసారి ఆ పేమని అంటే అప్పుడు రెండు గంటలు దాటిపోయింది రెండు గంటలు దాటి మాట రెండు గంటలు మాడతాను సాధారణ ఒక్కోసారి భావ విషయంలో సబ్జెక్ట్ అవకాశం పెరిగితే కొంచెం అలా చూపిస్తుంది ఏంటిది అది అది ప్రేమతో ఉన్నాయి కదా అలా మాకు అంటే దాంపత్యంలో సహజంగా వచ్చే చిన్న చిన్న చీటపటలు చెట్పట్లు ఉంటూనే ఉన్నాయి కానీ ఒక సద్గుణం ఆవిడలోనూ నాలోనూ కూడా ఏంటంటే దీర్ఘకాలం దాన్ని అట్టి పెట్టుకోకపోతే నా కోపం గురించి ఆవిడో చెబుతుంది ఎలాంటిది చెప్పు కోపం వస్తూ ఉంటుందండి ఆయనకి అంట అది అలా వెళ్ళి ఇలా వచ్చి సరికి పానే పోతుంది వస్తుంది అనగానే పోతుంది అనగానే పోతుంది పైగా నేను ఎప్పటికీ ఉపకారాలు మానలేదు ఇంకా ఎక్కువ ఏదంటే కారం తక్కువైతేనే అడుగుతాను నేను ఎక్కువ ఏదో అడగను ఒక్కోసారి బ్యూటీ కళ్ళ నీళ్ళు వస్తున్నాయి అంటుంది మా అమ్మ గుర్తొచ్చింది అంటారు కానీ కారం ఎక్కువ ఉందని చెప్పాను ఎందుకంటే ఎక్కువైనా చెప్పు తిండి పెట్టేస్తుంది వాళ్ళు చెప్పాలి ఎక్కువైనా తింటాను మా ఇంట్లో కొంచెం కారాలు ఎక్కువే ఉప్పు సరే మామూలుగానే ఉంటుంది అది ఎలాగే అయితే తినలేదు అవి ఉన్నాయి సహజంగా ఉండేవి మామూలుగా ఉంటాయి కానీ నాకు నా తత్వశాస్త్రం నాకు నేర్చుకుంది చిన్నప్పటి నుంచి స్వభావం కూడా అంతే మా అమ్మ ద్వారా నేర్చుకున్నది శాస్త్రం ద్వారా ఇంకా పెరుగుతుంది దాటా ఒక మంట అంతే టక్కునేలా లేస్తుంది చల్లనిపో ఆవిడ నేర్చుకున్న టెక్నిక్ ఏంటంటే అనుభవం మీద ఆ మాట్లాడదు ఓహో వెంటనే వంటింటికి వెళ్ళిపోతుంది అలాగే బాగులేదు వినిసి తప్పుడు కనుక వాదన పెరిగింది అనుకో ఏమవుతుందో తెలియదు మా అమ్మ వెనకాల ఉండి ఉండి నాకు నేర్చుకున్నాను అది గురించి మా అమ్మ నుంచి బోల్డ్ అనుభవం ఈ మధ్య దాకా మా అమ్మ నా దగ్గరే ఉంది మా అమ్మ చాలా సౌమ్యరాలు ఎందుకు ఆడపిల్ల దగ్గర ఉండకూడదు అంటున్నారు కదా మా అమ్మ నా దగ్గర ఉండమంటే ఆడపిల్ల వాళ్ళ దగ్గర ఎలా ఉంటానమ్మా అంటుంది అలా రావటం ఆవిడ ఫీలింగ్ వదిలేమని చక్కగా తెచ్చుకుని ఒక ఏడా దించుకోండి కదా హాయిగా ఆనందంగా ఉంటుంది నేను చిన్నప్పుడు కూడా మా అమ్మ దగ్గరే ఎక్కువ ఉండేది అని అర్థమైంది ఆ విషయం ఆ వాళ్ళమ్మ అంటే కొంచెం ఎటాచ్మెంట్ అత్తగారు మీ ఇంట్లో ఉన్నప్పుడు నిజంగా మీ మనసులో ఒక అల్లుడుగా మీరు ఎవరుకున్నారు చెప్పారమ్మా ఆవిడ పట్ల నాకు ఈవిడ పట్ల ఉండేది ప్రేమ ఆవిడ పట్ల ఉండేది ఒక మాటలో చెప్పాలంటే మా అమ్మకంటే కూడా మా అత్తగారి గొప్పది అంటే నేను స్వభావం గురించి కాదు ఆ సేవ మా బావగారికి పక్షపాతం ఏదో వచ్చింది కదా వచ్చి పన్నెండేళ్ళు మంచంలో ఉండిపోతే ఇక ఈ సుమతి అనసూయ ఎవరో సరిపోరండి ఆవిడకి అంత సేవ చేసి పైగా ఆయనకి మనసు కూడా పనిచేయట్లేదు మెంటలి డిటీరియలి ఎవరు చేస్తున్నారో తెలియదు చేస్తున్న సేవ భారీ చేస్తుంది విషయం తెలియదు మా మా మావగారికి చెట్టిన నాగేశ్వరరావు గారికి తెలియదు కానీ అటువంటి మనిషిని మంచంలో పెట్టుకున్నా వెళ్ళిళ్ళు మానేసి పురుళ్ళు మానేసి పుణ్యాలు మానేసి బంధువులను వదిలేసి సమస్త శుభ శుభకార్యాలు వదిలేసి భర్తే నాకు ముఖ్యం నేను ఎక్కడికే రాను అని చెప్పి ఎలా చేసేదంటే మళ్ళీ వైభవంగా స్నానం చేసి మంచిపాట్లు కట్టించి ఏదైనా పిండి వంట ఆయనకి ఇష్టమైన పిండి వంటలు ఏమన్నా ఆ నా పిండి వంట చేసి తిన్నా తినకపోయినా నోటికి అలా తగిలించి ఇవి తిన్నాం ఇక ఇంకెవరూ ఉంటారో కారణం అసలు అలాగే మరి ఆవిడ మా ఇంట్లో ఉంటాను అని ఆవిడ వెనకముందు నేను అడిగి పిలిపించుకున్నాను ఎందుకంటే ఈవిడ అక్కడ చదువు ఎక్కువ సహజంగా నీ దగ్గర ఉంటే బాగుంటుంది కదా చూసుకురా అంటే తెచ్చుకుందా మన ఇద్దరం వెళ్ళని అక్కడ మా అన్నయ్యకి చెప్పి చెప్పి ఎందుకు చూసుకుంటారు ప్రాణప్రదంగా చూసుకుంటారు ఆయన పంపించమంటే ఆయనకి అనిపిస్తుంది కదా వద్దు బాబు మీరు బాగానే చూసుకుంటారు కానీ మాకు అట్టు పెట్టుకోవాలి పైగా అప్పుడు మా అమ్మ పోయిన కొత్త మా అమ్మ లేదు కదండి మాకు అమ్మ కావాలి కదా పంపిస్తాను మా అమ్మ వెళ్ళిన సంవత్సరాలు కాబట్టి సేవా మా అమ్మకి మొదటి నుంచి నాకు జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి అలవాటు ఉంది చూసాను నేను అసలు అమ్మమ్మకి చేసింది మా పెద్దమ్మకి మా నాయనమ్మ గారికి అందరికి అటువంటి మహిళలు కదమ్మా అటువంటి మనుషులను చూడలేదు పురుషులు కూడా ఇప్పటికి కూడా ఎనభై మూడేళ్ళు ఉరుకుతూ ఉంటుంది అది ఎక్కడ పడుతుందో దాని పని కూడా ఉంటే సగం పని అవి చేస్తుంది ఈ తోటకూర నేను గెలలేనా నువ్వు గెలాలా అని కూర్చుంటున్నా మా అమ్మ ఉన్నప్పుడు అలాగే చేసేది ఆ మొక్కలు ఏమో ఇలా బారాయ్యమ్మాయితాగారు అలాగే చిన్నపిల్లలు చిన్నపిల్ల ఏమిటి ఏడు చిన్నపిల్లలు నువ్వు ఏం జరుగుతావు అని ఆవిడ జరిగింది వాళ్ళకి ఏమిటి నా పని చేయడం అలవాటు అటువంటి సంస్కారాల్లో పెరిగింది అంతే నేను మధ్యలో ప్రవచనాలు చెప్పను అని చెప్పి మీరు ఎందుకు పెట్టుకున్నారు అది చెప్పాను కదా యోగ యోగవాసి ప్రభావం ముఖ్యంగా రమణ మహర్షి యొక్క ప్రభావం చాలా పడింది ఇప్పటికీ ఉంది అలాగా ఇవి ఎంత చేసినా ఏం చేసినా లోకానికి మనం ఏదో నామమాత్రంగా చేయగలిగింది చేయాలి తప్పితే దీనివల్ల ఏదో అయిపోతుందని అనుకోవద్దు లోకాన్ని సంస్కరించడం కంటే ముందు నిన్ను నువ్వు సంస్కరించుకోవడమే ముఖ్యం ఆత్మజ్ఞానం పొందడమే అన్నిటికంటే ముఖ్యం అనే రమణ మహర్షి మాట నన్ను బాగా ఏడాది పాటు నలిపేసింది అంటే ఆ చిత్తశుద్ధి నాకు మొదటి నుంచి ఉంది భగవంతుడి దేవుడు నేను చెప్పేది ఒకటి చేసేదొకటి నేను చేయలేనది కోసమో ఏదో చెప్పడం అలాగే చెప్తే నచ్చదండి ఈ జనానికి నచ్చకపోయినా సరే నిజమే చెప్పాలి ఒకడికి నచ్చిన మంచిది ఎందుకు దాస్తున్నాం మనం ఇంత గొప్ప సాహిత్యం ఉంది మనకి దీన్ని దాస్తున్నాం మన సాహిత్యంలో ఈ గుడి నమ్మకాలు లేవమ్మ అంత చైతన్యం అది అపూర్వమైన జ్ఞానం అని చదువుతున్నప్పుడు ఆ చిత్తశుద్ధి ఎలా ఆలోచింపజేసిందంటే ఆత్మజ్ఞానం ముఖ్యం ఆత్మజ్ఞానం ముఖ్యం నిన్ను నువ్వు తెలుసుకోవడం ముఖ్యం అన్నప్పుడు నేను నేనెవరో అని తెలుసుకునే ప్రయత్నం నేను ఎంతో కూర్చొని చేయాలి కానీ ఇంకా ఏదో అవధానాలు ఉపన్యాసాలు ప్రవచనాలు అని వెళ్ళిపోతూ ఉంటే నెలలో ఇరవై రోజుల పైన ఆ క్షోభం ఆ ఇబ్బంది అంతా ఆవిడ పడింది తెలిసానికి నెలకి ఇరవై రోజులు ఇంట్లో ఉండకపోవడం అంటే భారీ పరిస్థితి ఏంటండి అయితే ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు ఎక్కడో పిహెచ్డీ ఒకడు ఉద్యోగం ఒకటి వాళ్ళు వేరే ఉంటారు ఓ పదేళ్ళుగా సుమారు మా పిల్లలు మాకు దూరంగానే ఉంటారు మరి ఇంట్లో ఒక్క వాళ్ళ అమ్మగారు ఉన్నారు కూడా సెట్ ఇప్పుడు ఆవిడ కూడా లేదు అప్పుడు మళ్ళీ కొంచెం పెద్ద వయసు ఎనభై మూడు ఏళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు అందుకని కొడుకు దగ్గర ఉండ మంచిదే అంటే పంపించాము మనం అడుగుదాం కానీ హక్కు అక్కడే కదమ్మా హక్కు అక్కడే కదా ఆవిడ పంపించాం కానీ మాకు మనసు అంత రోజు మాట్లాడకపోతే తోసదు మాట్లాడాలి సహజంగా మరి తల్లి ఇంకా అంతకంటే కాలక్షేమం ఏంటి అది నాకు ఆ చి ఆ చింతనలో ఉన్నప్పుడు ఒక ఏడాది బట్టి సుమారుగా మన రెండు వేల పద్దెనిమిది నవంబర్ ఇరవై ఆరుని ప్రకటించాను నేను కనీళ్లు పెట్టుకుని ప్రకటించాను ఆ ప్రకటనకు ఒక ఏడాది బట్టి నలుగుతోంది చాలా నా మనసు ఇదేమిటి ఇదేమిటి వెళుతున్నాం బాగానే నేను చూసిన చోట కొన్ని చోట్ల కార్యకర్తల్లోనే రకరకాల భ్రమలు మాయలు ఏదో రాజకీయం పెట్టుకుని మనం పిలవడం లేకపోతే ఎవరి మీద పోటీకి మన పిలవడం వారిని పిలిచామండి వారు రానన్నారండి మీరు రండి అంటే వారు రానంటే నేను రావాలా అంటే దానికి నేను ఏదో కదిరిపోతాను వాడు ఉద్దేశం నాకు అసలు అలాంటి మాట మాట్లాడితే మరీ ఇచ్చే ఆయన రానన్నారంటే ఒక అర్థం ఉంది కదండి ఆయన ఆయన చూడడం నేను ఎందుకు రావ నేను రానన్నాను ఈ పోటీలు పెట్టేస్తారండి సహజంగా పైగా ఎలా తయారైంది అంటే భక్తి పెరగడం వల్ల మంచితో పాటు చోడు ఉంటుందని ఆర్భాటాలు బాగా పెరిగిపోయాయి ప్రతి గుళ్ళు బ్రహ్మోత్సవాలు బ్రహ్మదేవుడు అంత లోకైపోయిన వాడు ఎవడు లీడింగ్ దేవత మొత్తం ప్రతి దేవుడు గాలిమైతే తీసుకొచ్చి బ్రహ్మదేవుడు బాగా ఆయన చేసి చాకిరి బ్రహ్మ సృష్టికర్తమైన సామాన్యుడా చతుర్ముఖుడు ఆయన పట్టుకు వచ్చి ఆంధ్రదేవతలకు చాకరీ చేయించిన బ్రహ్మోత్సవాలు ఏ గుళ్ళో పడితే ఆ గుళ్ళో బ్రహ్మోత్సవాలు ఏమిటండి కేవలం వెంకటేశ్వర స్వామి గుళ్ళో అమ్మవారి గుళ్ళో మాత్రమే బ్రహ్మోత్సవాలు జరగాలి ఇంకెక్కడ శాస్త్రం ప్రకారం జరగడానికి ప్రతి వాళ్ళకి బ్రహ్మోత్సవాలు ఏంటి బ్రహ్మలోపుగా ఉన్నాడా బ్రహ్మదేవుడు గుడిగట్టి వీళ్ళ చేత ఉత్సవాలు చేయించుమనండి శాస్త్రం తెలియదు పురాణం తెలియదు ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు అంటే వీళ్ళ దృష్టిలో మెగా ఈవెంట్ మెగా ఈవెంట్ ఓ పెద్ద ఆడావిడి చేసేయచ్చు బ్రహ్మాములు ఉత్సవం అంటే రెండు బ్రహ్మోత్సవం అంటే అందరు వస్తారు దానికి మమ్మల్ని పిలవడం పదిహేను రోజులు ఏంటి పదిహేను రోజులు చాలా ఇస్తాం పదిహేను రోజులు ఒక చోటు నుండి ప్రవచనం చెప్తే నష్టం ఏమిటో తెలుసా నాకు ప్రజలకు లాభం పక్కన ఆ ఊరు కంపంతా నాకు అంటుకుంటుంది పది రోజులు అక్కడ ఉన్నాం నాకు నియమం నేను పదిహేళ్లుగా పాటిస్తున్నాయి మూడు రోజుల నుంచి నేను స్వర్గలోకంలో కూడా ఉన్నాను దేవేంద్రుడు నన్ను పైకి తీసుకెళ్లి అవధానం చేయమంటే మూడు రోజులు కిందకి పంపాల్సింది మూడు రోజుల నుంచి ఉండాలి ఎందుకంటే వెళ్ళిన రోజు వెళ్ళిన హడావుడు వచ్చే రోజు వచ్చే హడావుడు మధ్యలో రోజు జిడ్డు అంటుకునే అవకాశం లేదు లేకపోతే మనం ఉన్న వసతిలోకి మొత్తం ఊళ్ళో వాళ్ళందరూ అన్ని కులాల వాళ్ళు వచ్చేసి ఈ రాజకీయాలన్నీ మనకి మప్పేస్తారు ఇక్కడ వారి మీద వీరు వీరి మీద వారు చెప్పేసి ఇవన్నీ మన పొరకు పట్టేస్తాయి నేను పెట్టుకున్నాను ఆ నిర్ణయంతో ఉండి ఒక్కసారి నాకు సంచలనంలో ఏడాది పట్టి నలుగుతుంది ఆకస్మిక నిర్ణయం కాదు నిజానికి ఆవిడకి తెలుసు ఏడాది పట్టి నేను ప్రిపేర్ చేస్తున్నాను అంటే మానేస్తే డబ్బు ఉండదు వచ్చే ఆదాయం ఆగిపోతుంది కదా తొంభై శాతం తగ్గిపోతుంది పేరు ఉండదు బయట టీవీలు రోజు కరపడం పాతవే వేస్తారు ఇవన్నీ తట్టుకోవాలి మానసికంగా అయ్యో కనపట్టలేదు లేదు మళ్ళీ అనుకోవడం ఎవరో రెండు సార్లు ఎక్కడో కనపడ ఈ మధ్య మీరు కనపడట్లేదు ఏంటంటే మళ్ళీ కనపడే ప్రయత్నం చేయడం కానీ అలాంటివి లేవి తీరు ఏంటంటే తన్నెవరో గుర్తించాలి తనతో మాట్లాడాలి తన కోసం పొగడాలి ఆరు నెలలుగా అడుగుతున్నానే ఇంటర్వ్యూ తెలుసా మీకు ఆ వద్దమ్మాయి చాలా చెప్పేశాను ఇప్పటికి చాలా అయిపోయింది వద్దమ్మాయి ఇవ్వనన్నారు మీరు దుర్మార్గులు అండి నిజంగా మాటకి ఈ మాట ఎందుకని ఇచ్చారు వాళ్ళకి ఇచ్చారు వీళ్ళకి ఇచ్చారు మాకేవరా అని చెప్పని ఆలోచన మనసులో ఉన్నప్పుడు అండి మనం తట్టుకోవాలి మన మనసులో మనం తట్టుకుని నిర్ణయం తీసుకోవాలి కానీ వేరే కారణంగా మార్చుకోకూడదు మళ్ళీ ఎవరో నలుగురు కనపడదు ఇప్పుడు చూడు సినిమా వాళ్ళు పడుతూ ఉంటారు ఈ ఇబ్బంది ఒక హీరో ఉంటాడు కొత్తగా ఒక హీరో కానీ మానసికంగా సిద్ధం అవ్వాలి ఎప్పుడు కూడా మనం వెనక తెర వెనక్కి వెళ్ళడానికి కూడా ఇష్టపడాలి ఎంతసేపు మనమే ఎందుకు ఉండాలి ఈ భావం అలవాటు అయితే అసలు కోడళ్ళకి కూడా ఏమి రా అత్తాకోడలు కూడా సుఖంగా ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చింది ఓ పది కాపు చేసుకుంటూ చేసుకోని అనే భావన అత్తగారికి ఉండాలి మనం పెద్దవాడు కదా బాగుంటుంది అమ్మాయికి ఉండాలి కదా సంప్రదిస్తే మంచిదే కదా ఇంట్లో అతను సంతోషిస్తాడు కదా ముఖ్యంగా మేము పెద్దవాళ్ళని ఇంట్లో పెట్టుకు చూసుకోవడం వల్ల మేము పొందిన గొప్ప ప్రయోజనం తెలుసా భౌతికంగా ప్రయోజనం చెబుతున్నా కృర్తి పని కూడా చెబుతున్నా మాకు వైద్యం ఖర్చు తగ్గింది ఏం వచ్చినా మా అత్తగారం మా అమ్మగారం ఏం కంగారే మా అమ్మ అసలు గొప్ప పోయించింది చెట్కా వేయించి వెనకొసలు రాస్తే పోతుందిరా జీలకర్ర తింటే పోతుంద్రానంటే ఎవరు వారు ఇరు ఏదో చెప్పేది మంత్రం అది చెప్తే పోయింది ఖచ్చితంగా మంత్రం గోపిడు మంత్రాలు కూడా వచ్చా అలాంటివన్నీ ధైర్యం కనిపిస్తారండి పెద్దవాళ్ళ వల్ల అన్ని ఉపయోగాలు ఉన్నాయి భౌతిక ఉపయోగాలు చెప్తారా నైతికంగా మన ధర్మం అంతకంటే మించి గొప్ప గుండె ధైర్యమమ్మ గుండె ధైర్యం ఆవిడకి గుండె నొప్పి వచ్చిన తర్వాత కూడా మా అమ్మగారు తొంభై మూడు రెండు వేల పన్నెండు అంటే ఏడు పన్నెండు పంతొమ్మిదేళ్ళు బతికింది గుండెనొప్పి ఓసారి వచ్చాక మా అమ్మగారు పంతొమ్మిదేళ్ళు బతికింది ఆవిడ కాబట్టి తట్టుకుందమ్మా మనకు వస్తే తట్టుకోలేమా గుండె నొప్పి దేవుడికి కూడా అక్కడ దగ్గర కూర్చునేవ పడుకునేవా అంత ధైర్యం ఉంది అది అంత ప్రేమ అనుభవించిన వాళ్ళ మేము ఒకసారి కాబట్టి మాకు తట్టుకోకపోవడం అనేది ఏం లేదు అన్ని తట్టుకోవడం నేర్చుకోండి ఒక ఏడాది బట్టి నేను తయారు చేశాను ఇంట్లో సరిపడి ఉంది మనకి ఏదో పొలం ఉంది ఇల్లు ఉన్నాయి పర్వాలేదు మనం ఉంటున్న ఇల్లుంది అది ఇంకోటిచ్చా వస్తుంది ఈ డబ్బు ఇంత ఉంది పర్వాలేదు కదా మనకేమి ఇబ్బంది ఎందుకంటే ఇవన్నీ అంటున్నారు ఇప్పటికే ఎక్కువ అదే ఇప్పటికే ఎక్కువ అనే మాట కోసమే అని ఇలా నెమ్మదిగా తయారు చేసుకుంటూ వచ్చి ఆ రోజు సాయంత్రం కోటి దీపాలు వేదిక మీద ప్రకటించే రోజులు పొద్దున్న చెప్పాను వీళ్ళకి మా అబ్బాయి కూడా ఇంట్లో ఉన్నాడు ఆ వేళ అబ్బాయి నేను ఇలా ప్రకటించదలుచుకున్నాను ఇక ఇప్పుడు మాట ఇచ్చినవి చేస్తాను ఒక రెండు మూడు నెలలు మార్చి వరకు ఉన్నాయి ఇచ్చినవి ఉన్నాయి నాలుగైదు నెలల ముందే బుక్ అవుతున్నాయి కదా ఈ బుకింగ్స్ కూడా ఏమయ్యాయి అంటే మీరు ఆశ్చర్యపోతాను రెండు వేల ఇరవై మార్చిది మొన్న మనం ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది జూలైలో ఉన్నామను రెండు వేల ఇరవై మార్చి ఇప్పుడు రాసుకోండి సార్ మీరు దొరకరు ఇక ఈ లెక్క నేను మొత్తం ఇక అరవై ఏడు బుక్ అయిపోతాను ఇంక ఇంకో పది ఏడు అందుకని ఎక్కడొక్కడ దీనికి చుక్క పెట్టకపోతే ఇది అయిపోయేలా ఉంది మనకిది ఒకనాటికి సభ లేకపోతే మనం ఖాళీగా ఉండలేమేమో ఇంకా సాయంత్రం వేసే కొంతమంది సాహిత్యవేత్తలో ఉందా ఇబ్బంది ఎవరు పిలవకపోతే మనం మర్చిపోయారండి మనం ఎందుకు గుర్తుంటామండి అనే రకరకాల వ్యాఖ్యలు అలా మాట్లాడడం అంటే నువ్వు సాహిత్యవేత్త కాదు అసలు ఈ సాహిత్యం నీకేం పట్టలేదు అనమాట ఒంటరిగా ఉండలేకపోతున్నావు అండి అందుకే కవి కూడా తత్వవేత్త కావాలమ్మా దేవుణ్ణి నమ్మకుండా తత్వం తెలియకుండా కవులు సుఖంగా ఉండలేరు రకరకాల భౌతిక వాంచ భౌతిక సిద్ధాంతాలతో కవులు రాసే వాళ్ళకి నాకంటే చిన్నవాళ్ళుగా భావించి నేను చేసే విజ్ఞప్తి సలహా ఒకటే దేవుణ్ణి నమ్మకుండా తత్వం తెలియకుండా కవులు సుఖంగా ఉండలేరు అవి ఖచ్చితంగా ఫిలాసఫర్ కావాలి దేవుణ్ణి నమ్మాలి ఖచ్చితంగా అప్పుడే వాడు మనసులో శాంతి ఆ నిర్ణయం నేను అనుకుని అప్పుడు వీళ్ళ అనుమతి తీసుకుని అప్పుడు ఈవెడే చెప్పిన సలహా మానేస్తారంటే మొత్తం మానేస్తాను మరి మాట ఏమవుతాయి వాళ్ళు బాధపడతారు కదా ఇప్పటికిప్పుడు మానేస్తానంటే టీవీ ఛానల్తో కూడా ఇబ్బందే కదా ఈ చేసినవి మానేయండి చేసినవి చేసి అంటే సరే బా ఇది ఉంది ధర్మం కూడా అనేది